హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు నలభై నాలుగవ భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. జీవన్ టిఫిన్ చేస్తూ ఉన్నాడు. అతని మనసు సంఘవి దూరాన్ని భరించలేకపోతుంది ఇప్పుడు. తను చేసిన తప్పు తనకి ఎప్పుడైతే అర్థమైందో అప్పుడే సంఘవి పట్ల ప్రేమ పెరిగిపోయింది. నిజానికి మూర్ఖుడిలాగా ఒక ఆడదానితో మగవాడికి ఉన్న కోరిక మాత్రం తీర్చుకున్నట్లు ప్రవర్తించాడే కానీ నిజమైన ప్రేమతో తన భార్యగా తన గుండెల్లో ఒక స్థానాన్ని ఇవ్వలేకపోయాడు జీవన్. అందుకే భంగపడ్డ సంఘవిని అలా నిర్దాక్షిణ్యంగా హీనంగా చూడగలిగాడు. కానీ ఆ భావాలన్నీ ఎప్పుడో కొట్టుకుపోయాయి. స్వామి నారాయణ గారు చెప్పిన జ్ఞానమైన మాటలకు జీవన్ కళ్ళు తెరుచుకున్నాయి. అద్భుతమైన ఆయన మాటలు జీవన్కి ఎంతో జ్ఞానాన్ని ప్రసాదించాయి. ఆశ్రమంలో ఉన్నప్పటి సంగతులు గుర్తుకొచ్చాయి జీవన్కి. మగవాడన్న అహంకారం ఎందుకు జీవన్? మగబిడ్డనైనా ఆడపిల్లనైనా గర్భాన మోసి బాధ్యతకై భూమి మీదకు తీసుకొచ్చే మూర్తి రూపం స్త్రీమూర్తి. మగవాడికి సుఖం మాత్రం పొందడం ఇష్టమైతే చాలదు, బాధ్యత కూడా ఉండాలి. నీ నోటితో నువ్వే చెప్పావు నీ భార్యకు జరిగిన అన్యాయాన్ని చూసి బాధపడిపోయాను అని. ఏదో కీటకాలు ఎంగిలి చేసిన పండుని స్వీకరించలేను అన్న తత్వంగా ఆలోచించిన నీ మనసును ఒక్కసారి నువ్వే ప్రశ్నించుకో. నీ భార్యను అలా ఎలా అనుకోగలిగావు అన్నారు. ఆనాడు స్వామి నారాయణ గారి ఆశ్రమంలో వైద్యం చేయించుకుంటున్న విధానంలో సగం రోజులు మాత్రం గడిచాయి అప్పటికి. అప్పుడు స్వామి నారాయణ గారు తనను ప్రశ్నించిన ప్రశ్నలు, ఆయన చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి జీవన్కి. నేనెంతో ప్రేమించాను నా భార్యను స్వామి, కానీ తన జీవితం కోల్పోయిన తర్వాత మానసికంగా బాధపడిపోయాను ఎంతో. అది నా వస్తువు కాదు అనిపించింది. వేరొకరు ఎంగిలి చేసిన పళ్ళెంలో మళ్ళీ తినడం చాలా కష్టం కదూ అంటున్న జీవన్ వైపు చూసి గంభీరంగా నవ్వారు. ఎంగిలి చేసిన పళ్ళెంలో కనిపించిందా నీ భార్య అప్పుడు? నీ భార్య మీద నీకున్నది ప్రేమ కాదు. నీ భార్య ఒక వస్తువు కాదు జీవన్. ఎవ్వరో ఎంగిలి చేశారనుకోవడానికి శుభ్రం చేసుకుంటే శుభ్రపడే శరీరం మైల పడిపోయిందేమో కానీ ఏ మలినం అంటుకొని ఆమె మనసు మైల పడలేదు జీవన్. ఆ సంగతి నువ్వు గ్రహించలేకపోయావు నాకు తెలిసి. నువ్వు మగవాడిగా ఆడదాన్ని దోచుకున్నట్లే దోచుకున్నావు. భార్యను ప్రేమించినట్లు ప్రేమించి నీ మనసులో ఒక స్థానాన్ని ఆమెకి ఇవ్వలేదు. అలా ఇచ్చి ఉంటే నీ భార్య కంట్లో కన్నీరు నీ కంట్లో కూడా వచ్చేది జీవన్ అంటున్న స్వామి నారాయణ గారి మాటలను అలాగే వింటున్నాడు జీవన్.
నువ్వు చెప్పిన అన్ని మాటలు విన్న తర్వాత నాకు అర్థమైంది, ఒకటే స్త్రీలో సుఖాన్ని నువ్వు చూసావు. కానీ అది కూడా నీకు సంబంధించిన స్త్రీని మరొకరు అంటుకుంటే భరించలేకపోయావు. దిక్కు తెలియని పరిస్థితుల్లో జరిగిన సంఘటనను అర్థం చేసుకోలేకపోయావు, మూర్ఖుడివి. నువ్వు తాళి కట్టిన భార్య నీకు విలువలేని ఎంగిలి ఇస్తరాకులా కనిపించింది ఆ సమయంలో. ఆశ్చర్యంగా చూస్తూ వింటున్నాడు జీవన్. నీ మనసు నీ తప్పును హెచ్చరిస్తున్నా లెక్క చేయకుండా మందుకు బానిస అయ్యావు. నీకు శరీరానికి సుఖం కావాలి, అందుకు వర్ణాన్ని అలవాటు పడ్డావు. మలినపడ్డ నీ భార్య శరీరంలో నీ బిడ్డ ఉండడం కూడా నచ్చని నువ్వు అదే ఎంతో మందితో ఎంగిలిపడ్డ స్త్రీతో సుఖాన్ని పొందావు. దాన్ని ఏమనాలి? నీకున్నది కామం, క్రోధం, మదం, మగవాడినన్న అహంకారం. నువ్వు ప్రేమించలేదు నీ భార్యను, సుఖాన్నిచ్చే ఒక అందమైన స్త్రీగానే చూశావు. కానీ వేరొకరు సొంతం చేసుకున్న తర్వాత అది నీకు సంబంధించిన విషయం మరొకరు సొంతం చేసుకున్నారని భరించలేకపోయావు. అందుకే నీ వంశాన్ని ఉద్ధరించే వారసుడిని కూడా నీ చేతులతో నువ్వే పోగొట్టుకున్నావు. కాపాడుకోవాల్సిన భర్తగా నువ్వు కాపాడుకోలేకపోయావు. ఇటువంటి పరిస్థితుల్లో బయటకు వెళ్ళవద్దని హెచ్చరించిన నీ భార్య మాటను వినలేకపోయావు, విలువ ఇవ్వలేకపోయావు ఆమె మాటకు. ఆమె శరీరాన్ని నీ ఇష్టారీతిగా పసివాడు బొమ్మతో ఆడుకున్న విధంగా ఆడుకున్నావు. ఆ బొమ్మ నువ్వు చెప్పినట్లు కీ ఇచ్చినట్లు నవ్వాలి, నీకు నచ్చినట్లు ఉండు ఉండాలి అనుకున్నావే తప్ప అది బొమ్మ కాదు, మనసున్న ఒక యువతి, ఆమెకు ఒక మనసు ఉంటుంది, ఒక ఇష్టం ఉంటుందని నువ్వు గ్రహించావా? మొదలు గ్రహించలేదు నువ్వు. ఆమె భంగపడిన తర్వాత అస్సలు గ్రహించలేదు. ఇంకా నేను ప్రేమించిన భార్యను కాబట్టి అలా జరిగేసరికి భరించలేకపోయి వ్యసనాలకు లోనయ్యానని నువ్వు చెప్పుకోవడం హాస్యాస్పదం. నీలోని చెడుని కప్పిపుచ్చుకోవడానికి కేవలం నీకు నువ్వుగా అలవాటు చేసుకున్న విషయాలు అవి. అవి నీకు నచ్చాయి కాబట్టి నువ్వు వాటిని స్వీకరించావు. కానీ నీ వ్యసనాల వల్లే ఈనాడు నువ్వు ఈ స్థితికి దిగజారిపోయి పూర్తి ఆరోగ్యాన్ని కోల్పోయి ఇక్కడ ఇలా అవస్థలు పడవాల్సి వచ్చిందని గ్రహించావా? సంగవి లేకపోతే నీకు మరొక దారులు ఉన్నాయి. కానీ ఏ దారి లేని సంగవి అటు తన తన జీవితాన్ని పోగొట్టుకుని, ఇటు భర్తను పోగొట్టుకుని, తన వాళ్ళందరినీ పోగొట్టుకుని నిందల పాలై తన బిడ్డను పోగొట్టుకుని చావు బతుకుల్లో ఉంటే నువ్వు పట్టించుకోకుండా నీకు నచ్చిన ఆడదానితో శృంగార యాత్రకు వెళ్ళిపోయావు. కనీసం మీ అమ్మగారు చావు బతుకుల్లో ఉన్నా కూడా లెక్క చేయకుండా నిన్ను అన్ని విధాలా సుఖపెడుతుందని అనుకున్న అమ్మాయితో వెళ్ళిపోయావు. బిడ్డగా కూడా తప్పు చేశావు, భర్తగా తప్పు చేశావు, ఆఖరికి నీకు పుట్టబోయే బిడ్డకు తండ్రిగా తప్పు చేశావు. అసలు వాడు పుట్టకుండానే నువ్వు నాశనం చేశావు. గర్భంలో ఉన్న శిశువుకి మైలంటుకుంటుందా?
ఆమె మానసిక శీల సంపదకు మైలు అంటుకుంటుందా? నీ భార్య మనసు మైలు పడలేదు. అందుకే ఆమె విలవిల్లాడిపోయింది. నీకోసం, నీ ప్రేమ కోసం తపించిపోయిందని గ్రహించుకోలేకపోయావు. ఒక్కసారి నన్ను తాకండి అని ఆమెకు ఆమెగా నీ దగ్గరకు వచ్చినా నువ్వు ఆమెను హీనంగా చూశావు. ఆమె మనసు నీ ప్రేమను కోరుకుందా సమయంలో. నీ మీద ఇంకా ఆమె ప్రేమ బ్రతికే ఉంది. అంత దారుణంగా హింస పెట్టినా నీ ప్రేమనే కోరుకుని నీ పక్కకు వచ్చి పడుకున్న ఆమెను పురుగును చూసినట్లు చూశావు. నీ భార్య లాంటి మనస్తత్వం, అటువంటి బలమైన చిత్తం ఉన్నవాళ్ళు అరుదుగా ఉంటారు జీవన్. కానీ నువ్వే ఆమెను శారీరకంగా హింసించావు, మానసికంగా హింసించావు. స్వచ్ఛమైన స్త్రీమూర్తి కాబట్టి భరించింది, సహించింది. చెప్పాలంటే హిందూ భారత సాంప్రదాయ స్త్రీతత్వం ఆమెలో ఉంది. అందుకే ఆమె నిన్ను తప్ప మరొకరిని ఆమె జీవ జీవితంలోకి ఆహ్వానించలేదని ఆనాడు చెప్పిన స్వామి నారాయణ గారి మాటలు చెవిలో మారుమోగాయి జీవన్కి. ఆ తర్వాత జ్ఞానమైన పాఠాలు విన్నప్పుడల్లా సంఘవి కోసం ఏడ్చేవాడు తను. బంగారం లాంటి దేవతను పోగొట్టుకున్నానన్న బాధతో విలవిల్లాడిపోయేవాడు. తను చేసిన తప్పుకి తను తీసుకునే భయంకరమైన వైద్యం సరైన శిక్షగా భావించి భరించేవాడు. అతి భయంకరంగా ఉండేది ఆ వైద్య విధానం. ఒక రకంగా సంఘవిని ఆలోచిస్తూనే తనలో ఉన్న రోగాన్ని పోగొట్టుకోగలిగాడు. ఆ వైద్యాన్ని భరించగలిగాడు. మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది ఈనాడు సంఘవిని చూస్తుంటే. స్వతంత్రంగా పలకరించాలన్నా ఏదో ఒక తడబాటు తనలో కనిపిస్తుంది. తన మనసులో ఆమెకు అత్యంత ఉన్నతమైన స్థానం ఉంది అని ఎలా తెలుస్తుంది ఇప్పుడు అని అనుకుంటున్న జీవన్ తన గదిలోకి వెళ్ళాడు. కొత్తగా ప్రత్యేకంగా అతను చేయించిన అల్మారా తాళం తీశాడు. అందులో సంఘవి ఫోటో ఉంది. తలుపులు వేసుకుని ప్రతిరోజు ఆమె దగ్గర కాసేపు మనసు విప్పి మాట్లాడతాడు. నన్ను క్షమించవా సంఘవి? పసిపాపలాంటి నీ మనసు తెలుసుకోలేకపోయాను. నన్ను క్షమించవా? ఇప్పుడు నేను తపించిపోతున్నాను. ఇదే నిజమైన ప్రేమ అని తెలుసుకున్నాను. ఒకప్పుడు నీ శరీరాన్ని అనుభవించే ఆనందం కోసం తపించిపోయాను. అది ప్రేమ కాదు. నువ్వు చెడిపోయిన స్త్రీగా అనుకున్న నేను పాపాత్ముడిని. అందుకే ఒక చెడిపోయిన స్త్రీ మనస్తత్వం ఎలా ఉంటుందో వరుణ ద్వారా తెలుసుకున్నాను. నరకం చూశాను. నాకు అప్పుడే ఒక రకమైన బుద్ధి వచ్చింది. అందుకే వ్యసనాన్ని పెంచుకుని నా శరీరాన్ని నేనే చంపుకోవాలి అనుకున్నాను అప్పుడు. కానీ భగవంతుడిలా నన్ను రవిశంకర్ కాపాడాడు. ఈనాడు ఆకాశంలో అందని జాబిల్లిలా నిన్ను చూస్తూ ఆనందపడుతున్నాను, గర్వపడుతున్నాను సంఘవి. అప్పుడప్పుడు నేను దూరం నుండి గమనించి కాసేపు సంతృప్తి పడి వెళ్తున్నాను, నీకు కనపడకుండా. అప్పుడే నాకు మళ్ళీ కొత్త ప్రాణం వచ్చినట్లు అనిపిస్తుంది అని ఏదో ఆలోచనలో ఉన్నాడు జీవన్. తలుపు శబ్దానికి అలమర తలుపులు తాళం వేసి తలుపులు తీశాడు జీవన్. సరస్వతి గారు ఒక్కసారి బయటకు రా జీవన్ అంటూ పిలిచారు.
ఆమె మాట్లాడాలనుకుంటున్న విషయం జీవన్కి తెలుసు. జీవన్, నాకు వంశోద్ధారకుడు కావాలని ఉందిరా. మీ నాన్నగారు ఒక మహోన్నతమైన వ్యక్తి. అటువంటి వ్యక్తి వంశాన్ని నీతోనే ముగిసిపోకూడదు. కేవలం ఆయన మీద ప్రేమతోనే నీ కోసం బతికి నిన్ను పెంచుకుని నాకంటూ ఏ ఆశలు లేకుండా నా భర్త వంశాన్ని నిలబట్టాలని కష్టపడ్డాను. ఆ సంగతులన్నీ పక్కన పెడితే ఈనాడు నీ వల్ల ఈ వంశం మళ్ళీ నిలబడాలి నిలబడాలి. ఆ బాధ్యత నీ మీద ఉంది. తెలుసో తెలియకో తప్పు చేశావు. నేను మానసాదేవి గారికి సంఘవి గురించి అడిగాను. ఆమె సంఘవి ఏ విషయం చెప్పడం లేదు. కానీ ఇప్పట్లో ఆమెకు పెళ్లి చేసుకునే ఆలోచన లేదని చెప్పారు. ఫోన్ చేసి కనుక్కున్నాను. తప్పేముంది జీవన్, నువ్వు చేసిన తప్పుకి సంఘవి దూరం అయ్యింది. ఈరోజు నువ్వే వెళ్ళి ఆమెను అడిగితే అప్పుడు కాదు అంటే అప్పుడే మనం ఏ విషయమో నిర్ణయించుకోవచ్చు అన్నారు సరస్వతి గారు. అమ్మ, నీ ఆలోచన నాకు తెలుసు. సంఘవి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇక నేను పెళ్ళనేది చేసుకోవడం జరగదు. సంఘవి క్షమించి నన్ను మళ్ళీ తన జీవితంలోకి ఆహ్వానిస్తే తప్ప నేను ఇలాగే ఉండిపోతాను. నేను చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలి అంతే అన్నాడు జీవన్. నువ్వు వెళ్ళి సంఘవిని అడుగు జీవన్. తప్పు తెలుసుకున్నావు కాబట్టి నీ మనసులో మాటలో సంఘవితో చెప్పరా అన్నది సరస్వతి. ఎలా అడగనమ్మా? ఏ విధంగా అడుగుతాను? నేను చేసిన తప్పేమిటో నాకు తెలుసు. ఆ తప్పుకి ఎన్ని శిక్షలు అనుభవించిందో సంఘవి మనసుకు తెలుసు. ఒకప్పుడు మనం చెప్పినట్టు వినే ఒక చిన్నపిల్ల మనసుతో ఉన్నది సంఘవి. ఈనాడు ఎంతో మందికి చెప్పగలిగినంత మానసిక నిబ్బరి సంఘవి. సంఘవి మామూలు మనిషి కాదమ్మా, ఒక శక్తి. నిజానికి నేను సంఘవి చెప్పిన మీటింగ్కి వెళ్ళాను. ఆమె మాటలు విన్నాను, రికార్డ్ కూడా చేసుకున్నానమ్మా. అంత గొప్పగా మాట్లాడింది మాటలు. సతీష్ పంపించినట్టుగా చెప్పాను, కానీ నేనే తన కోసం వెళ్ళాను. కానీ వాళ్ళ అక్క కోసం సతీష్ చిన్న అబద్ధం ఆడాడు. తను ఎక్కడికి వెళ్ళినా నేను ఆమెకు తెలియకుండా వెళ్తున్నాను. నాకు అవకాశం ఉన్నప్పుడల్లా అని చెబుతున్న జీవన్ వైపు చూసింది సరస్వతి గారు. భార్యాభర్తల ప్రేమ విషయాలను వారికి వారే చెప్పుకోవాలి. వారికే తెలుసు ఒకరి వల్ల ఒకరు పడ్డ విషయాలు. అందుకని వివరంగా చెప్పుకునే వీలు వారికే ఉంటుంది. సంఘవి చాలా ఆనందంగా ఉంది. తల్లిదండ్రులతో మాట్లాడి వారి దీవెనలు తీసుకుని వారి దగ్గరే రాత్రి ఉండడం ఆమె ఆమె మనసుకు సంతోషాన్ని ఇచ్చింది. మానసిక బలాన్ని కూడా ఇచ్చింది. తమ్ముడు చెప్పింది నిజమే. సైకాలజీ చదవాలంటే ముందు మన మనసు హాయిగా ఉంచుకోవాలి. మన సైకాలజీ బాగుండాలి. ప్రశాంతంగా అందరి మనసులు సంతోషంగా ఉంచగలిగేలాగా తన ప్రవర్తన ఉండాలి అన్న విషయం సంఘవికి బాగా అర్థమైంది. విద్యతోనే అన్నీ తెలియవు, అనుభవంతో చాలా తెలుస్తూ ఉంటాయి. ప్రతి వ్యక్తి నుండి కూడా నేర్చుకోవాల్సిన ఎన్నో విషయాలు ఉంటాయి. ఆ విషయాన్ని తెలుసుకుంటూ ఉంది. అలాగే మానసాదేవి గారి నుండి కొన్ని విషయాలు, తమ్ముడి దగ్గర నుంచి కొన్ని విషయాలు, అంశు బాధ్యత కలిగిన ప్రవర్తన వల్ల కొన్ని విషయాలు తెలుసుకుంటూనే ఉంది సంగవి. తను కోరుకున్న గమ్యం చేరే వాళ్ళు ఎప్పుడూ కూడా ఎదుట వ్యక్తులలో మంచిని గ్రహిస్తూ ముందుకు సాగుతారు. సంతోష్ నెత్తుకుని ముద్దు చేస్తూ ఉన్నది సంగవి. సంతోష్ ఇప్పుడు చక్కగా చూస్తూ నవ్వుతూ కేరింతలు కొట్టడం నేర్చుకుంటున్నాడు. అమ్మ, వీడి నవ్వు ఎంత బాగుంది, వీడు నవ్వుతున్నప్పుడు అచ్చం మన తమ్ముళ్లాగా అనిపిస్తుంది కదూ అన్నది సంగవి. తాయారమ్మగారు నవ్వుతూ, అవునమ్మ అలాగే ఉండేవాడు మీ తమ్ముడు. ఆ చుట్టుపక్కల వాళ్ళు మీ తమ్ముడిని ఇంట్లో ఉండనిచ్చేవాళ్ళు కాదు, తీసుకువెళ్ళేవాళ్ళు, ముద్దు చేసేవాళ్ళు, ఏవేవో కొనిచ్చేవాళ్ళు అంటూ నవ్వుతూ ముచ్చటగా పాత రోజుల్లోకి వెళ్ళి చెబుతున్నారు తాయారమ్మ గారు. బంగారరాజు గారు నవ్వుతూ, వీడు నా పోలిక అంటున్నారు పక్కింటి పెద్దయినా మీసాలు మెలితిప్పుకుంటూ గర్వంగా. అదేమీ కాదు, మీ పోలిక కాదు నాన్నగారు, తమ్ముడు పోలిక అంటూ గారభంగా చెప్పినట్లు చెప్పి నవ్వింది సంగవి. ఈయన కూడా ఆయనకన్నా పెద్దవారే, ఆయన్ని పెద్ద ఆయన అని పిలుస్తూ ఉంటారు మీ నాన్నగారు అంటూ నవ్వారు తాయారమ్మ గారు. అక్కడున్న సంగవి, సతీష్, అంశు అందరూ నవ్వేశారు. సంగవి చిన్నప్పుడు ఎప్పుడూ కూడా తల్లిదండ్రులతో అలా సరదాగా మాట్లాడుతూ నవ్వుతూ తులుతూ ఉన్నదే లేదు. అందుకే సంగవి మనసు ఎంతో హాయిగా అనిపించింది. వయసు పెరుగుతున్న కొద్దీ చిన్నవాళ్ళలాగా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటారు కొందరు పెద్దవాళ్ళు. ఆ ప్రయత్నాలు కొందరు విషయాలలో తెలివిగా ఫలించక నవ్వుకునేలా ఉంటాయి. కుటుంబంలోని ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉంటే ఆనందంగా అనిపించింది సంగవికి. తన తీసుకున్న కోర్సు వల్ల ఇబ్బందులు పడుతున్న వారి మనస్తత్వాల గురించి సేకరిస్తూ కొన్నాళ్ళుగా అటువంటి విషయాలే చూస్తున్న సంగవికి ఏదో భారం తెలియకుండానే ఆమెలో నిక్షిప్తమయ్యి సంగవిలో భారం పెరిగినట్లు అయ్యింది. తను కూడా ఒక రకంగా మారడం మొదలయ్యింది. కానీ వెంటనే తమ్ముడు మాటల వల్ల మామూలు స్థితికి రాగలిగిందని సంగవి తెలుసుకుంది. సంగవి రెడీ అవుతూ ఉంది. అక్క టైం అయిపోతుంది, నిన్నటు దించి నేను ఆఫీస్కి వెళ్తానన్నాడు సతీష్. అంశు మాట్లాడుతూ, అన్నయ్య వదిన ఇద్దరు టూర్ వెళ్ళారు వదిన, అందుకే మేమిద్దరం కాసేపు ఆఫీస్లో కూర్చుంటున్నాము. బాబు అత్తయ్య గారు మావయ్య గారి దగ్గర ఉంటాడని చెప్పింది అంశు. ఓకే అంటూ నవ్వింది సంగవి. సంగవిని హాస్పిటల్ దగ్గర దించి అంశు సతీష్ ఇద్దరు కూడా వారి ఆఫీస్కి వెళ్ళిపోయారు. అంశు మాట్లాడుతూ, వదినలో ఎంతో మార్పు వచ్చింది, ఏం చెప్పారు అలా మీ అమ్మగారు ఈ ఇంటి గుమ్మం తొక్కవద్దన్న తర్వాత వేగంగా వెళ్ళిపోయింది వదిన. నాకు చాలా భయం వేసింది, మొత్తానికి ఏదో మంత్రం వేశారు అంటూ నవ్వింది అంశు. ఒకప్పుడు చిన్నపిల్ల మనస్తత్వం ఉన్న నీకు అన్నీ చెప్పాల్సి వచ్చేదక్క, ఇప్పుడు నువ్వే నాకు చెప్పేలాగా ఉన్నావని అక్కలో వచ్చిన మార్పు ఆమెకే తెలియచేశాను.
అప్పుడు ఆలోచించింది అక్క. ఎంతైనా సైకాలజీ చదువుతున్న డాక్టర్ కదా, వెంటనే తెలుసుకుంది అంటూ నవ్వేశాడు సతీష్. సతీష్ భుజంపై వాలి అందంగా నవ్వింది అంశు. చిన్నబాబుతో సమయం సరిపోతుంది. భర్తతో ఆనందంగా అలా బయటకు రావాలని కావాలని బయలుదేరింది అంశు. లోటస్ గార్డెన్ దగ్గరకు వెళ్దామా అన్నది అంశు. ఏ మళ్ళీ అక్కడ కారు ఆపాలా అన్నాడు నవ్వుతూ కొంటెగా సతీష్. ఎప్పుడు చూడు కారులోనే, మూడొస్తుందా ఏమిటి మీకు అంటూ నవ్వింది అంశు. అవును, నువ్వు నన్ను ప్రేమతో జడగొట్టింది మరి కారులోనేగా అన్నాడు సతీష్ నవ్వుతూ. అందంగా నవ్వుకుంటూ సరససలపాలతో చక్కటి నవ్వులతో ప్రయాణిస్తున్నారు సతీష్ అంశు. మీకు ఒక చిన్న ముద్దు పెట్టాలని ఉంది అంటూ అంశు సతీష్ బుగ్గ మీద ముద్దు పెట్టింది. నేనేమన్నా చిన్న బాబునా, ఎక్కడా ముద్దు పెట్టేది అన్నాడు కొంటెగా చూస్తూ సతీష్. అయ్యో రామా, అందుకు కాదు, ఆ ఆలోచన కాదు, మీ అక్క విషయంలో మీరు ఒక తమ్ముడిగా చూపిస్తున్న శ్రద్ధకు ఫిదా అయిపోయా, అందుకే బుగ్గ మీద ముద్దు. ఇక నా పతి దేవుడికి ముద్దులు ఎక్కడ పెట్టాలో నాకు బాగా తెలుసు అంటూ నవ్వుతున్న అంశు భుజాల మీద చేతులు వేస్తూ చేతులు వేస్తూ స్లీవ్లెస్ బ్లౌజ్లో కవ్విస్తూ ఉంటావు అంటున్న భర్త వైపు చూసి నవ్వేసింది అంశు. పెళ్లి కాకముందు ఎంతో ఇంట్రెస్ట్గా కుట్టించుకున్నాను, కానీ ఎందుకో ఈ బ్లౌజ్ వేసుకోవాలంటే చిరాగ్గా ఉంది. మీ ముందు ఇలా ఉంటే బాగుంటుంది, కానీ ఎందుకో బయటకు రావాలంటే ఇష్టంగా అనిపించడం లేదని నవ్వేసింది అంశు. నీకెలా నచ్చితే అలా ఉండు అంశు, నీకే నిబంధనలు నేను పెట్టానన్నాడు సతీష్. ఒకరు పెట్టాల్సిందేమీ లేదండి, ఎవరికి వారికే ఉండాలి. వస్త్రధారణలో జాగ్రత్త చాలా అవసరమే అనిపిస్తుంది నాకు. మీరు చూడండి, వస్త్రధారణ వల్ల తప్పులు జరుగుతున్నాయా అని మాట్లాడుతూ ఉంటాము. కానీ ఒక సినిమా చూస్తున్నప్పుడు రెచ్చగొట్టే సన్నివేశం వచ్చినప్పుడు మన శరీరంలో మార్పులు రావడం లేదా? వర్షంలో ఏదైనా సన్నివేశం రొమాంటిక్గా చూస్తున్నప్పుడు అప్పటికప్పుడే మనలో భావాలు మారడం లేదా? దృశ్యం అనేది చాలా పనిచేస్తుంది మనిషి మనసుకు. రేడియోలు ఉన్నంతకాలం కొంత విషయాలు జరగనే కొన్ని విషయాలు జరగనే లేదు. దృశ్య మాధ్యమాలు ఎక్కువైనా తర్వాతే ఎన్నెన్నో జరుగుతున్నాయి అన్న అధ్యయనాలు తెలుస్తూనే ఉన్నాయి. కానీ ఈ వితండవాదాలు చేస్తూ ఉంటాము. వాతావరణంలో పరిశుభ్రత ఎంత ఆరోగ్యమో అలాగే సమాజ వ్యక్తులలో పరిపక్వత కలిగిన మనస్తత్వం కూడా అంతే ముఖ్యమని తెలిసిన వాడికి ఒక దృశ్యం చూస్తే ఒక రకంగానే అనిపించవచ్చు. కానీ ఆ దృశ్యంలో ఉన్న దృశ్యం తెలియని వాడికి అది ఏమిటో తెలుసుకోవాలి, దాని విషయం చూడాల్సిందే అన్న వయసు కూడా ఉంటుంది కదూ, అది కూడా గ్రహించుకోవాలి. ప్రతి కుటుంబం కూడా తమ బిడ్డలను దృష్టిలో పెట్టుకుని సమాజంలో విజ్ఞతతో మసులుకుంటూ ఉంటే ఇబ్బందులు కొంతవరకు తగ్గుతాయని గ్రహించుకోవాలి అని ప్రతి ఒక్కరము అర్థం చేసుకుని తీరాలి అని అంశు చెబుతున్న మాటలు విని నవ్వేశాడు సతీష్. నీకింత తెలివి ఉందా అన్నాడు సతీష్. ఇంతలో రోడ్డు మీద ఒక గొడవ జరుగుతూ ఉంది. సతీష్ అలాగే కారు పక్కకు తీసుకువెళ్ళి గమనిస్తున్నాడు. అంశుకి భయంగా ఉంది. చెప్పవే, పెట్రోల్ పెట్టి తగలబెడతాను, నిజం చెప్పు, వాడితో నువ్వు కులకలేదా అని అసహ్యంగా మాట్లాడుతున్నాడు ఒకడు. ఆ అమ్మాయి ఏడుస్తూ ఉన్నది, దండం పెడుతూ ఉన్నది. మర్యాదగా ఒప్పుకో, లేకపోతే పెట్రోల్ పోసి తగలబెడతాను అంటున్నాడు ఆ వ్యక్తి ఆ అమ్మాయి జుట్టు పట్టుకుని. చుట్టూ జనం చోద్యం చూసినట్లు చూస్తున్నారు. మళ్ళీ కాస్త దూరంగా ఉన్నారు. ఎక్కడ పెట్రోల్ వారి మీద పడి నిప్పట్టుకుంటుంది ఏమో అన్న భయం. ఇటువంటి విషయాలను ఆసక్తిగా తిలకించడం చాలామందికి ఇష్టం. జరుగుతున్న ఘోరాన్ని ఆపలేనప్పుడు అక్కడ అలజడి సృష్టిస్తున్న వ్యక్తి ప్రతాపాన్ని చూస్తున్నట్టుగా సోంబేరి ముఖాలు వేసుకుని చూడడం కూడా అనవసరమే. అందరూ కలిసి ఎదుర్కోగలిగితే అది మంచి విషయమే. రాస్కెల్ అంటూ కారు దిగాడు సతీష్. ఏవండి అంటూ అంశు వైపు కోపంగా చూశాడు సతీష్. అంశు గుండె దడదడలాడిపోయింది. వాడి ముఖం చూస్తుంటే ఏదో భయంగా అనిపించింది. ఒకప్పుడు ఇదే ధైర్యం సతీష్లో చూసినప్పుడు ఎంతో ఆనందంగా అనిపించింది. కానీ ఈరోజు అతని భార్యగా భయమేస్తుందని తెలియకుండానే దిగులుగా కూర్చుంది కారులో అంశు. సతీష్ కిందకు దిగాడు చాలా కోపంగా. ఏవండి అని అనలేక జరుగుతున్న గొడవ వైపు చూసి సతీష్కి ఏం జరుగుతుందా అన్న భయంతో ఒక భార్యగా భయపడుతుంది అంశు. కారులో కూర్చోమని సతీష్ చెప్పడంతో కారు దిగలేదు అంశు. అసలు ఎందుకు వచ్చామో ఇటువైపు అనవసరంగానే భయపడుతూనే ఉంది అంశు. ఏమిటి గొడవ, ఎందుకు చేస్తున్నావు ఇలా అంటూ సతీష్ గొడవ చేస్తున్న ఆ జూలపాల వ్యక్తిని చూస్తూ అడిగాడు. నువ్వెవడివిరా, పెద్ద హీరోలాగా వచ్చావు, నీ పని నువ్వు చూసుకో, ఎక్కువగా మాట్లాడకు, యాదన్న మనుషులం మేము అంటూ కోపంగా అన్నాడు వాడు. పలానా వాళ్ళ మనుషులమని చెప్పుకోకపోతే తెలియని అడ్రస్ లేనివాడివా నువ్వు అన్నాడు కోపంగా సతీష్. ఇక్కడ అందరికీ ఎవరికి అడ్రస్ వాడికి ఉంది అన్నాడు. ఏంటి చాలా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? ఈ పెట్రోల్ దాని మీద పోస్తే నీకెందుకు, నువ్వు దానికి ఏమవుతావు, నీతో కూడా ఇది వరకు పడుకుందంట అసహ్యంగా మాట్లాడబోయాడు ఆ వ్యక్తి. పిచ్చి మాటలు మాట్లాడడానికి అర్థం ఉండాలి. నీకు తల్లి చెల్లి ఎవరో ఒకరుంటారు కదా. ఆడవాళ్ళని విధంగా బజార్లో అనవసరమైన మాటలు మాట్లాడడం వల్ల పెద్ద మొగాడివి అనుకుంటున్నావా?
చేతకానివాడు చేసే పనులివి. ఆడవాళ్ళ జోలికి వెళుతూ ఉండేవాడు చేతకానివాడు. అసలేమిటి గొడవ అంటున్న సతీష్ వైపు చూస్తూ, అన్నా వాడి హైట్ బాడీ వెయిట్ చూస్తుంటే పోలీస్ వ్యక్తిలాగా ఉన్నాడు. ఎందుకైనా మంచిది కొంచెం నోరు సంభాళించుకో అన్నాడు పక్కనున్న వ్యక్తి. జాలపాల వ్యక్తి చెవులు దగ్గరికి వచ్చి ఏమిటమ్మా గొడవ అయింది అన్నాడు సతీష్ అమ్మాయి దగ్గరికి వెళ్ళి. ఆ అమ్మాయి బోర్మ బోర్మని ఏడ్చేసింది. భయంతో వణికిపోతూ ఉంది. అన్న నన్ను ప్రేమించమంటూ వెంటపడుతున్నాడు. పైగా ఎవరితోనో సంబంధం ఉందంటూ నలుగురిలో చాలా తప్పుగా మాట్లాడి గొడవ చేస్తున్నాడు. పెట్రోల్ పోస్తాను, నల్లురు నలుగురిలో అల్లరి చేస్తాను, నా ప్రేమను ఒప్పుకో అంటూ నా వెంటపడి వేధిస్తున్నాడు అన్న అంటూ ఏడ్చింది ఆ అమ్మాయి. ఏరా బుద్ధి లేదా నీకు? అలా భయపెడుతూ ఏడుస్తూ నువ్వు చెప్పినట్లు వినడానికి ఒక ఆడది కావాలనే కదా. అవసరానికి ఇది ప్రేమని ఎప్పుడు ఎవరంటాడ్రా? శాడిస్ట్వి, పిచ్చినా కొడుక. ఇంతలో ఆ అమ్మాయి వేసుకొచ్చిన కాలేజ్ డ్రెస్లోనే కుర్రాళ్ళు బైకుల మీద పక్కన నిలబడి చూస్తూ ఉన్నారు. చూడన్నా, నీ జోలికి మేము రాలేదు, నువ్వు మా జోలికి రాకు. చూడన్నా, నీ జోలికి మేము రాలేదు, నువ్వు మా జోలికి రాకు. మా పని మాది అంతే, నువ్వు వెళ్ళన్నాడు జలాపాలవాడు. నువ్వు ఆ అమ్మాయికి సారీ చెప్పి వదిలేసి వెళ్ళిపోరా. చిన్న తమ్ముడు చెప్పిన మాట విను. జలాపాలెందుకురా, కాస్త కట్ చేసుకో. అవునులే, నీలాంటి వాళ్ళ ఇంట్లో పిల్లంతో తన్నులు తింటారు, వాళ్ళకి అనువుగా ఉంటుంది ఈ జుట్టు పట్టుకుని లాగి చీపురుతో విరగదీయడానికి అన్నాడు సతీష్ చాలా కోపంగా చూస్తూ. కోపంతో సతీష్ పిడికెలు బిగుసుకున్నాయి. దవడ కండరాలు కదులుతూ ఉన్నాయి. ముఖమంతా ఎర్రబారింది. ఒక రకంగా సతీష్ వైపు చూసి జంకారు వాళ్ళు. చుట్టూ నిలబడి ఉన్న అమ్మాయిలకు ఎంతో ఆనందంగా అనిపించింది. సతీష్ మాట్లాడుతున్న మాటలకు గుండె పొంగిపోతూ ఉన్నది కుర్రాళ్లకు. అరే కాలేజీ తమ్ముళ్ళు ఇటు రండిరా అన్నాడు సతీష్. కారులో చూస్తున్న అంశుకి భయంగా ఉంది. సతీష్ వీరోచితంగా జరిగే దారుణాన్ని ఆపి వాళ్ళతో మాట్లాడుతుంటే ఆనందంగా ఉంది. కానీ తన భర్తకి ఏమవుతుందోనన్న భయంగా ఉంది అంశు. మంచి చెడు తెలిసిన వారితో గొడవ పడడం అయితే భయం ఉండదు. కానీ ఏదీ తెలియని మూర్ఖుడితో, శాడిస్ట్తో, అందులో పెట్రోల్ పెట్టుకుని బెదిరించే వాడితో గొడవ అంటే భయంగానే ఉంటుంది. ఏంటన్నా అంటూ వచ్చారు కాలేజ్ బాయ్స్. అలా చోద్యం చూసినట్టు చూస్తారెందుకు? ఇటువంటి వాళ్ళకు మీ తోటి కాలేజ్ విద్యార్థులు నేర్పిస్తుంటే ఇలాగే ఉంటారా అన్నాడు సతీష్. అక్కడ నిలబడ్డ అమ్మాయిలలో ఒక అమ్మాయి వాళ్ళు కూడా అల్లరి చేస్తారు సార్ మమ్మల్ని, ఇంకా వాళ్ళేమి మాకు సహాయం చేస్తారు అన్నది. ఎందుకురా చదువుకుంటున్నారు? ఇంగితం లేదా? మీ తోటి విద్యార్థినులను ఎందుకు ఏడిపించడం?
సరదాగా ఉండండి, అంతేకాని సమస్య కాకండి. ఇలాంటి వాళ్ళకు భయపడుతున్నారా? నేను చదువుకునేటప్పుడు కాలేజీలో గ్రూప్ మెయింటైనింగ్ చేసేవాడిని. అమ్మాయిల వెంటపడి అల్లరి చేసే గ్రూప్ కాదు. ఇలాంటివి జరుగుతుంటే చోద్యం చూసే గ్రూప్ అంతకన్నా కాదంటున్నా. సతీష్ కళ్ళు అందరినీ చుట్టాయి. ఎవరైనా కాలేజ్ అమ్మాయిల జోలికి వస్తే తాట తీసేవాళ్ళం. అందరం కలిసి క్రికెట్ ఆడడానికి వెళ్ళేవాళ్ళం. ఆటల్లో బాల్ ఎక్కడ కొడితే వికెట్ పడుతుందో తెలిసిన తెలివి ఉన్న వాళ్ళకు సరైన చోట ఎక్కడ కొడితే ఎదురు పనికి మాలిన వాడు పడతాడో తెలియదా? అందరూ కలిసి తంతే ఎందుకు పనికొస్తారు వీళ్ళు, ఎందుకు భయపడుతున్నారు అన్నాడు సతీష్. ఆ జాలపాల వాడికి రోషం పెరిగిపోయి ఎక్కువ చేస్తున్నావంటూ ఉన్నాడు. పక్కన వాళ్ళు ఒరే పోలీసులాగా ఉన్నాడు, ఈ గొడవ ఇక్కడితో ఆపే, నీకు దండం పెడతామని చెబుతున్నారు. సతీష్ సమీర్కి ఫోన్ చేశాడు. ఒరే ఇక్కడే ఏరియాలో ఉన్నానని చెప్పావు నిన్న మెసేజ్లో అడిగాడు. ఈ ప్లేస్లో గొడవ జరుగుతుందంటూ ప్లేస్ షేర్ చేశాడు సతీష్. వెంటనే వస్తున్నానని మెసేజ్ పెట్టాడు సమీర్. చెప్పావా? ఎవరికో ఫోన్ చేశాడు, పద వెళ్దామన్నారు. పక్క వాళ్ళు గట్టిగా లాగుతూ ఉన్నారు. చుట్టూ చూస్తున్న వాళ్ళు అలాగే చూస్తున్నారు. ఎవరైనా ఒక్కరు ముందుకెళ్తే వాళ్ళు శవాలుగా తేలుతారు సార్ ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి అన్నాడు ఒక కాలేజీ కుర్రాడు. ఎందుకురా పనికి మాలిన పనులకు వెళ్ళి తాగి నిషాలో ఎవడో ఒకడికి చిక్కి చేస్తున్నారు. మామూలుగా ఉంటే ఎందుకు దొరుకుతారు? ఎవరి పని వాళ్ళు చూసుకుని అందరూ గ్రూప్గా ఉంటే ఎవరేం చేస్తారు? ఆడా మగ అన్న భయం లేదు. ఇలా చేస్తున్నారని పిరికి వాళ్ళగా భయపడుతూ వాళ్ళకి కొమ్ములు తీస్తున్నారు. ఆ తర్వాత మీ ద్వారా వచ్చిన వారి దమ్ములు చూసి మీరే భయపడుతూ ఉంటారు. మనిషిని రాక్షసుడిని చేస్తున్నారు. ఎందుకు భయం? ఒక్కరు కాదు, ఒకరి కోసం అందరూ రావాలి. అప్పుడు ఎవరు వస్తారు మీ జోలికి? మేం కాలేజీలో చదివేటప్పుడు దూరంగా ఇల్లున్న ఆడపిల్లల వెంట బైకుల మీద వాళ్ళ ఇంటికి వెళ్ళేదాకా దూరంగా ఫాలో అయ్యి వారి ఇంటికి వెళ్ళారని తెలిసిన తర్వాతే రూములకు వెళ్ళే వాళ్ళము. బాధ్యతగా ఉండాలి బ్రదర్స్, చెవట్లాగా ఉండకూడదు. యుద్ధభూమిలో యుద్ధమేమి చేయడం లేదు కదా మనం. ఎదుర్కోకుండా చేతిలో గన్ను ఉన్నా కూడా అలాగే అలాగే నుంచుంటే ఎదుటివాడు పెట్రోల్ పోసి తగలబెడటానికి వీలు కలుగుతుంది. ఎదిరించకపోతే అంతే, అలాగే ఉంటుంది. తప్పు లేనప్పుడు ఎందుకు ఊరుకోవాలి? పోలీసులకు ఫిర్యాదు చేయటానికి కూడా ఎందుకు భయపడుతున్నారంటూ సతీష్ చాలా కోపంగా మాట్లాడుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.